ఉదయం 8 గంటలకు తలుపు శబ్దం. మెలకువ వచ్చి తలుపు తీశాను. గొడుగుతో పాలబ్బాయి కనిపించాడు. రాత్రి నుండి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తూనే ఉంది. ఆకాశాన్ని నల్లని మబ్బులు కమ్ముకున్నాయి. పాలు తీసుకొని స్టవ్ పై పెట్టాను. టిఫిన్ రెడీ చేయాలనుకున్నాను. కానీ ఇంట్లో సామాగ్రి లేదు. ఇంటికి తాళం వేసి గొడుగు తీసుకొని కిరాణా షాప్కి బయలుదేరాను. పక్క వీధి కిరాణంలో సామాను తీసుకొని వెనుతిరిగాను. మార్గ మధ్యలో రాధా ఆంటీ కనిపించింది. ఎలా ఉన్నావని పలకరించింది. కుంటుతూ నడుస్తున్నది గమనించి కాలుకు ఏమైందని అడిగింది. గాజు పెంకు గుచ్చుకుందని పాదాన్ని చూపించాను. కానీ పాదానికి గాయం కనిపించలేదు. గాయం ఎక్కడా అని అడిగింది. రాత్రి కనిపించిన గాయం ఉదయాన్నే కనిపించడం లేదు. నాలో కంగారు మొదలైంది. ఇంటికి వెళ్ళాలని మనసు గాబరపడింది. గాయం లేదని తెలిసి ఆంటీ ఆశ్చర్యంగా చూస్తుంది. గాయం కాదు, కాలు బెనికిందని మాట మార్చి వేగంగా నడుస్తున్నాను. నా కంగారుని గమనించిన రాధా ఆంటీ నివ్వెరపోయి నిల్చుంది. ఇంటికి రాగానే గడియపెట్టి తలుపుకి వాలి నిల్చున్నాను. ఆయాసం వస్తుంది. వర్షం కురుస్తున్నా కూడా భయంతో చెమటలు పట్టాయి. నీళ్లు తాగి పాదాన్ని సరిగ్గా గమనించాను. గాయం ఎక్కడా కనిపించలేదు. రాత్రి కల్లారా చూసిన గాయం ఉదయాన్నే ఎలా మాయమైంది? నిజంగా పిచ్చి పట్టినట్టుగా అనిపిస్తుంది. మెదడు ఉక్కిరి బిక్కిరి అవుతుంది. ఆలోచనలతో చనిపోతానని భయమేసింది. రాత్రి పగిలిన లైట్ పాదాన్ని గుచ్చింది. రక్తం కారింది. అంతా అబద్ధం. మరి నా కళ్ళు నన్ను ఎందుకు మోసం చేస్తున్నాయి? ఎంత ఆలోచించినా సమాధానం దొరకలేదు. సమస్య కనిపించడం లేదు. పరిష్కారం తెలియడం లేదు. ఉదయాన్నే వస్తామన్నా అమ్మ నాన్న ఎందుకు రాలేదు?
టీవీ ఆన్ చేసి సోఫాలో కూర్చున్నాను. టీవీ రావడం లేదు, ఫ్యాన్ తిరగడం లేదు, కానీ లైట్ మాత్రం వెలుగుతుంది. అర్థం కాని భయాన్ని తట్టుకోలేక గట్టిగా అరిచాను. చేతి గోళ్లతో మొహాన్ని గీసుకోవాలన్న కోపం, ఆక్రోశం, ఆవేదనతో రగిలిపోయాను. అప్పుడే మళ్ళీ తలుపు శబ్దం. కోపంతో కళ్ళు ఎర్రగా మారాయి. మొహంపై నీళ్లు చల్లుకొని తలుపు తీసి చూస్తే ఎదురింటి నిర్మల ఆంటీ. ఆంటీ బాగున్నారా అని అడిగాను. బాగున్నా, నువ్వెలా ఉన్నావని పలకరించింది. రాత్రి నుండి ఒకటే వర్షం. ఇంట్లో ఒంటరిగా ఉన్నాను. చాలా భయమేసింది. రాత్రి పిడుగుపడిన భయానికి జ్వరం వచ్చింది. నువ్వు ఎలా ఉన్నావో తెలుసుకోవడానికి వచ్చానని చెప్పింది. గార్డెన్ వైపు నడుస్తూ కాలిపోయిన కొబ్బరి చెట్టు ఇంటికి ఎదురుగా ఉంటే అరిష్టం, ఎత్తైన చెట్లు ఉంటే పిడుగులు పడతాయని చెప్తుంది. ఆంటీ మాటలు నాకు అర్థం కావడం లేదు. నా మాట విను, ఈ కొబ్బరి చెట్టు మొత్తం పూర్తిగా కొట్టించేద్దాం అని చెట్టు పైకి చూస్తుంది. చెట్టు కొమ్మలు విరిగిపడ్డాయి, కొన్ని వేలాడుతున్నాయి. మీ ఇష్టం ఆంటీ అని సమాధానం చెప్పాను. ఎప్పుడైనా నాగుపాము కనిపించిందా అని అడిగింది. నాగుపాము మాట వినగానే గుండెల్లో దడ మొదలైంది. భయపడుతూనే కనిపించలేదని సమాధానం చెప్పాను. చెట్టుపై నాగుపాము ఉంటేనే పిడుగుపడుతుంది. అటూ ఇటూ నడుస్తున్న ఆంటీ మాటలే వింటే ఒంట్లో వణుకు మొదలైంది. నీళ్లు తీసుకువస్తానని చెప్పి ఇంట్లోకి వెళ్ళాను. ఈ భయం అనుభవించడానికేనా నా జీవితమని వంటగదిలో తల బాదుకున్నాను. వాటర్ బాటిల్ ఇవ్వాలని ఇంటి వెనక కొబ్బరి చెట్టు దగ్గర గార్డెన్ మొత్తం వెతికినా ఆంటీ ఎక్కడా కనిపించలేదు. పిడుగుపడి కాలిపోయిన చెట్టుని చూసే ధైర్యం లేదు. ఎదురు బిల్డింగ్ పై నిర్మల ఆంటీ బట్టలు ఆరేస్తూ కనిపించింది. తనని చూడగానే భయంతో బాటిల్ కింద పడేశాను. ఇంతవరకు గార్డెన్లో కనిపించిన ఆంటీ సడన్గా బిల్డింగ్ పైకి ఎలా వెళ్ళింది? నాకు ఏది అర్థం కావడం లేదు.
ఎవరో చెప్పిన మాటలు, ఏదో జరిగిన దృశ్యాలు చూసి నా కళ్ళు నన్ను పిచ్చిదాన్ని చేస్తున్నాయి. గదిలోకి వెళ్ళగానే ఫోన్ రింగ్ అవుతుంది. హలో బుజ్జి అని నాన్న పిలిచాడు. ఫ్లాట్ రిజిస్ట్రేషన్ కోసం ఊర్లోనే ఉండాల్సి వచ్చింది. ఆ పని పూర్తయింది. కానీ భూమి చదును చేయిస్తున్నప్పుడు పురాతన వస్తువులు దొరికాయి. ఆ విషయం ఎవరికీ చెప్పలేదు. అది అల్లుకున్న నాగబంధనం శిల. శాంతి పూజ చేయించాలనుకున్నాం. రావడానికి మరో 2 రోజుల సమయం పడుతుంది. నువ్వు వెంటనే ఊరికి బయలుదేరాలని పిలిచాడు. నాకు ఊరికి రావాలని లేదు. వస్తానో రానో మళ్ళీ చెప్తానని కాల్ కట్ చేశాను. ఎన్నో వింత అనుభవాలు, ఊహించని భయం నాకు మాత్రమే ఎదురైంది. బాధపడుతూ కళ్ళు మూశాను. ఎడమవైపు నడుం దగ్గర ఏదో కదులుతుంది. ఉలిక్కిపడి లేచి నిల్చున్నాను. దుప్పటిలో ఏదో దాగుంది. దుప్పటి తీసి దూరంగా విసిరేశాను. చుట్టుకున్న నాగుపాము పడగ విప్పి బుసకొట్టి నిల్చుంది. కోపంతో బుసలు కొడుతున్న నాగుపాము, కోరలు తిరిగిన నాగుపాము అది. పడగ విప్పిన పాముని కల్లారా చూసి ఒక్కో అడుగు వెనక్కి వేశాను. క్రమం క్రమంగా పాము పెద్దగా పెరుగుతుంది. గుండెల్లో దడ మొదలైంది. ప్రాణాలు కాపాడుకోవాలంటే పరిగెత్తాలని అనిపించింది. ఒక్కో అడుగు పక్కకు జరుగుతూ తలుపు దాటి వేగంగా పరిగెత్తాలని చూశాను. తలుపు మూయాలనుకున్నాను. కానీ బెడ్రూమ్ గది తలుపుకు ఎదురుగా మరో నాగుపాము పడగ విప్పి కనిపించింది. రెండు నాగుపాముల మధ్య ఈ రాత్రి ప్రాణాలు కాపాడుకునేది ఎలా?